Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము ఇప్పుడు కీలక దశకు చేరుకున్న పరిస్థితి. రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ప్రకారం అయితే అన్ని వేళ్ళు కూడా KCR వైపే చూపిస్తున్నట్టు మనకు సమాచారం అందుతున్న నేపథ్యంలో అందులో BJP ముఖ్య నాయకుల పేర్లు కూడా వినిపిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఈటల రాజేందర్ పేరు కూడా వినిపిస్తుంది. మామూలుగా మీరు ఈటల రాజేందర్ గారు ఫోన్లో తరచూ మాట్లాడుకుంటారు కాబట్టి ఎట్లా చూస్తారండి అసలు నెక్స్ట్ ముందు స్టెప్ ఏ రకంగా ఉండే అవకాశం ఉంది, ఏంటి పరిస్థితి?
రేవంత్ రెడ్డి ఏమన్నా వెసులుబాటు ఇస్తే తప్ప ఇది ఎప్పటి నుంచో ఉన్నదే కదా. రేవంత్ రెడ్డికి ఏమన్నా వెసులుబాటు ఉన్నదా? రేవంత్ రెడ్డి KCR కి ఏమన్నా వెసులుబాటు ఇవ్వాలనుకుంటాడా? దాంతోనేమన్నా రేవంత్ రెడ్డికి ఇబ్బంది అయిద్దా? ఇంకెవరికన్నా ఇబ్బంది అయిద్దా? కానీ దోషి ఎన్నడైనా అసెంబ్లీ ఎన్నికలప్పుడు అరెస్ట్ అవుతుంది అనుకున్న కవిత పార్లమెంట్ ఎన్నికల ముందు అయితే అరెస్ట్ అయింది కదా. KCR దోషి అయితే KCR రేవంత్ రెడ్డి చేస్తాడా, రేవంత్ రెడ్డి తర్వాత వచ్చే ముఖ్యమంత్రి చేస్తాడా? కానీ ఎవరో ఒకరు ఆయననైతే ఖచ్చితంగా ఆయన దోషి అయితే ఆయన శిక్ష అనుభవించక తప్పదు గాక తప్పదు.
ఓకే,
KCR దీంట్లో తప్పించుకోలేడు గాక తప్పించుకోలేడు, దేన్ని తప్పించుకోలేడు. ప్రజాక్షేత్రం క్షమించలేదు, ఆయన ముఖ్యమంత్రిగిరి తీసి పక్కకు పెట్టింది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన పొరపాట్లకు ఏ శిక్ష అనుభవించాలనో ఆ శిక్ష రేపు అనుభవిస్తాడు, దాన్ని ఎవడు తప్పించలేరు. అది ఖచ్చితంగా జరగాల్సిందే, జరగాల్సిన కార్యం జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఆయన కార్యక్షేత్రంలో అనేక మంది పనిచేసినటువంటి వ్యక్తులకు ఆదరణ కరువైనా మానే, కానీ వాళ్ళ ఎడల ఫోన్ ట్యాపింగ్ చేయడం, వాళ్ళు ఏం చేసినలో వాళ్ళ యొక్క పర్సనల్ జీవితాలను ఎంకులాడడం, ఇదేమన్నా సమంజసమానండి? ఇదేమన్నా పద్ధతేనా? ఆయన లాంటి వ్యక్తి ఇటువంటి పనులు చేయొచ్చునా? ఆయనను ఎట్లా గొప్పోడు అన్నారు అసలు? గొప్పోడన్న మాలాంటి వాళ్ళం వెదవలం అనిపిస్తుంది. మాకు మేమే సిగ్గుపడతాను. ఎన్ని వెధవేషాలండి ఇటువంటివి చేయొచ్చునా? ఆయన బిడ్డో తీరు, కొడుకో తీరు, ఆయనో తీరు, ఇవన్నీ చేయొచ్చునా? ఆయనకు శిక్ష తప్పది. ప్రజాక్షేత్రమే కాదు, ఇప్పుడున్న చట్టాల ప్రకారం కూడా ఆయనకి ఏదైతే శిక్ష పడాలనో ఆ శిక్ష పడుతుంది.
అంటే టెలిగ్రాఫ్ చట్టాన్ని ఉల్లంఘించే ఇదంతా తెలిసే జరిగిందంటారా? KCR తెలుసా ఇవంతా?
తెలియకుండా ఎట్లా జరుగుతుంది?
ఇప్పుడు తెలియకుండా ఎట్లా జరుగుతుంది? ఆయనకు తెలియకుండా ఆయన కనుసన్నల్ల వ్యవస్థ నడవకుండా ఉండెనా? KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కనుసన్నల్ల లేకుండా ఏదన్నా సమస్య ఉన్నదా? ఇవాళ మాత్రం ఎట్లుంటుంది?
అంటే రేవంత్ రెడ్డి ఫోను, బండి సంజయ్ ఫోను, ఈటల రాజేందర్ ఫోను, అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫోను, ఆయన బీఎస్పీలో ఉన్నప్పుడు
ఆయన అందరి ఫోన్లు ట్యాప్ చేసిండండి. ఎవరి ఫోన్ అక్కరుంటే వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసిండు. మరి అది ఆయన దరిద్రానికే, మంచికైతే కాదు అది. ఆయన మంచికైతే కాదు. ఇప్పుడు ఏం మంచి అయిందండి?
ఆఖరికి వాళ్ళ ఆయన క్యాబినెట్లో ఉన్న మంత్రుల ఫోన్లు కూడా ట్యాప్ అయిన పరిస్థితి.
అరే మంత్రుల ఫోన్లు, ఆడోళ్ళ ఫోన్లు, మొగోళ్ళ ఫోన్లు అన్నీ ఇక చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది, చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది. ఆయన ఇజ్జత్ పోద్ది అనిపించలేదు, మాకే ఇజ్జత్ అనిపిస్తుంది. ఆయనకి ఇజ్జత్ ఉంటే కదా పోయేది, ఆయనకు ఇజ్జత్ ఉంటే పోతుంది.
అంటే
ఆయనకి ఏమి ఇజ్జత్ ఉన్నది? ఎవడా అంటాడు ఆయన? పోలీస్ ఆఫీసర్ ఎవడా అంటాడు అనొచ్చునా? నీకు అక్కెరలేనోడేనా పోలీస్ ఆఫీసర్? నువ్వు పెట్టుకున్నోడే కదా పోలీస్ ఆఫీసర్, డ్యూటీలు వచ్చినోడు కాదు కదా. రిటైర్డ్ అయినోడిని తీసుకొచ్చి పెట్టినావు, ఆయన ఎవడా అంటావు? వాడు ఎవడా పోలీస్ ఆఫీసర్ అంటావు? ఏందనంటది? మరి మాట్లాడేదేనా ఏమన్నా పద్ధతేనా? KCR నోట్ల నుంచి మాట వెళ్తుందంటే దానికి ఒక విలువ ఉండాలి. అది విలువ తక్కువ మాటలు మాట్లాడతాడు, ఏందన్నట్టు అది పద్ధతేనా?
BJP అగ్రనేతలు కూడా సీరియస్ అయ్యారు. అమిత్ షా దాకా వెళ్ళిన పరిస్థితి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం.
తప్పకుండా పోతుంది, తప్పకుండా సీరియస్ అవుతారు, తప్పకుండా ఆయన మీద యాక్షన్ తీసుకుంటారు.
యాక్షన్ తీసుకుంటారు.
అది ఆగుతుందా? ఏ దేనికి ఆగిందని? కొద్దిగా వెనక ముందు అవుతుంది, దాన్నే ఉన్నది. వెనక ముందు అయితే అంత మాత్రాన తప్పు ఒప్పు అవుతుందా? ఒప్పు తప్పు అవుతుందా?
కానీ అన్ని వేళ్ళు కూడా KCR వైపే చూపిస్తున్న పరిస్థితి. ఏం చెప్తారు సార్?
ఇప్పుడు KCR దోషి కాబట్టి అన్ని వేళ్ళు చూపెడతాను. వేళ్ళకేం తీట? ఏళ్ళు ఆయన ముఖాన్ని ఎందుకు చూపెడతాను?
ఓకే.
ఆయనే దోషి కాబట్టి, ఆయన హెడ్ ఆఫ్ the institute కాబట్టి, హెడ్ ఆఫ్ the పెద్ద మనిషి కాబట్టి ఆయన ముఖాన్ని చూపెడతానే. మంచి చేసినా చెడ్డ చేసినా ఆయనే చేసిండు కాబట్టి ఆయన ముఖాన్ని ఏళ్ళు చూపెడతాను. ఏళ్ళకేం పని లేదా?
ఈ ఫోన్ ట్యాపింగ్లో కూడా జడ్జీలు ఉన్నారు, జర్నలిస్టులు కూడా ఉన్న పరిస్థితి.
ఎవ్వరినూ ఆయన ఊకోలే. ఆయన మనసులో పడ్డ ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేసిండు ఆయన. కాబట్టి అనుభవిస్తాడు, ఆయనే అనుభవిస్తాడు.
అంటే స్టేట్మెంట్లో ఆయన KCR పేరే తెర మీదకి వచ్చింది ఇప్పుడు
ఆశ్చర్యపడాల్సిన అక్కర్లేదండి. KCR కు తెలియకుండా చీమ చిటుక్కు అనేది కాక అది రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆయనకు తెలియకుండా చీమ చిటుక్కు అని కూడా అనలేదు.
రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం. ఓకే. ఇందులో ఆయనే సూత్రధారని చెప్తున్నారు.
ఖచ్చితంగా ఆయన సూత్రధారే, ఆయన పాత్రధారే. ఆయన కాకుండా ఆయన కొడుకు అవుతాడు, ఆయన కొడుకు కాకపోతే ఆయన అల్లుడు అవుతాడు.
అంటే ఆయన ఈ లిక్కర్ కేసు వల్లనే ఆయన ఫ్రస్ట్రేషన్లో ఈ రకంగా చేశారని కొంతమంది చర్చ.
ఎవరన్నా బ్లాక్మెయిల్ చేద్దామని పోయి ఆయనే ఇరికిండు, అంతే, ఏం లేదు దాంట్లో.
అంటే బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేసేందుకే ఇదంతా చేసినట్టు ప్లాను.
ఇంకే సరే అది తెలుస్తుంది. ఇప్పుడు ఎవరైతే తొందరపడి మాట్లాడదానిలో నా బోటును కూడా తొందరపడితే మంచిది కాదేమని నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సరే, ఎవరిని చేస్తామనుకుని ఆయన చేసినా ఆయనే ఖచ్చితంగా ఆయన తేట తెల్లమవుతుంది, అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. సరే, ఆయన బిడ్డ కోసం తిప్పల పడ్డా తిప్పలా, లేకపోతే దేనికోసం తిప్పల పడ్డాడు, ఆ బ్లాక్ మెయిలింగ్ దేనికోసం చేసిండు, దేనికోసం ఇరుకుతాడో ఖచ్చితంగా ఇరుకుతాడు, ఇరికి ఖచ్చితంగా బయటకు వస్తుంది మనకు.
ఓకే. అంటే ఇందులో మరి రేవంత్ ప్రభుత్వము ఎటువంటి స్టెప్ వేసే అవకాశం ఉందంటారు? అరెస్ట్ చేసే అవకాశం ఉందా? లేదా? ఏంటి పరిస్థితి?
రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక చర్య తీసుకోకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా గదే దోషి అవుతుంది కదా.
ఓకే.
ఇప్పుడు ఆయన ఏదైతే చేయాలనో ఆ పద్ధతిలో చెయ్యాలి తప్ప ఆయన కక్ష సాధింపు చర్య చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు KCR విన ఆయన పగబట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
KCR నిజంగా చేసిండా, చేస్తే ఈయన ఏం చేయాలి, అయితే ముఖ్యమంత్రిగా ఈయన ఏం చేయాలి, ఈయన డ్యూటీ ఏంది, అది చేస్తే అయిపోయా, ఏమున్నది దాంట్లో.
హ్మ్. హ్మ్. అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది దేశ భద్రతకు సంబంధించిన విషయం అండి. ఎట్లా ఇప్పుడు కేంద్రం కూడా ఎటువంటి స్టెప్ ముందుకు వేసే అవకాశం ఉంది?
ఒక్కటేనండి, కేంద్రము రాష్ట్రాన్ని సంప్రదించకుండా నేరుగానే చేయొచ్చునా, లేకపోతే కేంద్రానికి వీళ్ళు సంప్రదించేటట్టుగా ఏర్పాటు చేస్తారా?
హ్మ్. ఓకే.
కేంద్రం యో గిది మా దగ్గర జరిగిన పొరపాటు గిది ఉన్నది, మాజీ ముఖ్యమంత్రి ఆయన ఘరానా పెద్ద మనిషి, ఈయన మీద మేము రాష్ట్ర ప్రభుత్వానికి చర్య తీసుకునే పరిధి ఇగో గింత మట్టుకే ఉన్నది, గీ దీని తర్వాత మాకు లేదు, కాబట్టి మీరు చర్య తీసుకోమని వీళ్ళు వాళ్ళను సిఫారసు చేయాలి.
హ్మ్. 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 అంటే
అట్లాంటివి ఉంటే, లేకపోతే వీళ్ళే తీసుకోవాలి. ఏమున్నది దాంట్లో?
అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నేతలు మాట్లాడుకునే మాటలు point to point, pin to pin KCR విన్నారని అనుకోవచ్చా?
ఏది ఊకుంటాడు ఆయన?
హ్మ్.
ఏదన్నా అనుకుంటే ఊకుంటే రకం అది, అదే ఊకుండే రకం కాదు అది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆయన మనస్తత్వమే అది.
హ్మ్.
ఎవరికన్నా ఏమన్నా జరుగుతుంది అంటే ఆ జరిగింది ఏదో రావాలి, వానికి కళ వచ్చిందట అంటే నా కళ నాకు తెలియాలనే బాపతి కేసు అది.
హుహు. ఓకే. ఇందులో హరీష్ రావు ప్రమేయం ఉందంటారా?
ఏమో హరీష్ రావు అయితే మాతో పాటు కష్టపడ్డోడు. మరి హరీష్ రావు ఇవన్నీ ఎంకులాడతాడని నేను అనుకుంటలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కేటీఆర్కి ఏం పని లేకుంటున్నాడు, KCR కు అన్ని విషయాలు ఆయనకు కావాలి కాబట్టి వాళ్ళకు ఉన్నదని అనుకుంటాను నేను.
హ్మ్. ఓకే. హ్మ్.
సరే, ప్రమేయం హరీష్ రావుకు ఉంటే మాత్రం అది ఊకుంటుందా? అది తెలియదా?
హ్మ్.
ఆ వాడు తెలుస్తుంది, ఏమున్నదా?
ఓకే.